వీడియో కాల్కు సంబంధించి వాట్సాప్ సరికొత్త ఫీచర్ను తీసుకొస్తోంది. ఈ విషయాన్ని మెటా సీఈఓ స్వయంగా తెలిపారు. ఆల్ ఇన్ వన్ ప్లాట్ఫామ్గా వాట్సాప్ సరికొత్త ఫీచర్లను జోడిస్తోంది. ఇప్పటికే యూజర్ల భద్రతను దృష్టిలో ఉంచుకుని పలు ఫీచర్లను తీసుకొచ్చింది. వీడియో కాల్ సమయంలో కస్టమర్లకు మెరుగైన అనుభవాన్ని అందించేందుకు సరికొత్త సదుపాయాలని అందుబాటులోకి తెస్తోంది. వీడియో కాల్ సమయంలో నచ్చినట్లుగా స్క్రీన్ను మార్చుకునే సదుపాయం రానుంది. అంటే వీడియో కాల్ సమయంలో ఫిల్టర్లు, బ్యాక్గ్రౌండ్లో నచ్చిన థీమ్ను సెట్ చేసుకోవచ్చు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో వీడియో కాల్ మాట్లాడుతున్న సమయంలో మీ మూడ్కు తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ను సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఉదాహరణకు మీరు వీడియో కాల్లో ఉంటే బ్యాక్గ్రౌండ్ని రద్దీగా ఉండే కేఫేలా లేదా బీచ్లో ఉన్నట్టు మార్చేయొచ్చు. బ్లర్ ఎఫెక్ట్ లాంటి ఆప్షన్లు ఉంటాయి. 10 రకాల బ్యాక్గ్రౌండ్ ఎంపికలుంటాయి. గోప్యతను కాపాడేందుకు స్టైలిష్ బ్యాక్గ్రౌండ్ని జోడించొచ్చు. దీంతో పాటు warm, cool, black and white, dreamy ఇలా 10 రకాల ఫిల్టర్లు అందుబాటులో ఉంటాయి. వీడియో కాల్ సమయంలో సంభాషణల్ని మరింత ఆకర్షణీయంగా మార్చేందుకు ఈ ఫీచర్ సాయపడనుంది. ప్రస్తుతం ఈ ఫీచర్ ఇంకా అభివృద్ధి దశలోనే ఉందని వాబిటా ఇన్ఫో తన బ్లాగ్లో షేర్ చేసింది. రానున్న వారాల్లో బీటా యూజర్లకు అందుబాటులోకి రానుందని తెలిపింది. సంబంధిత స్క్రీన్ షాట్ను పంచుకుంది. ఈ ఫీచర్ వినియోగంపై మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ తన వాట్సాప్ ఛానల్ ద్వారా స్వయంగా వెల్లడించారు. అందుబాటులో ఉన్న వివిధ రకాల కొత్త ఫిల్టర్లను ఉపయోగించిన ఫోటోలను ఫాలోవర్లతో పంచుకున్నారు.